అందరికీ నమస్కారం. చంద్రబాబు గారు మెడికల్ కాలేజీలపై పూర్తి అవాస్తవాలు, అబద్ధాలు చెప్తున్నారండి. నయ వంచన చేస్తున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని. తాను ఏదో లాభాపేక్షతో తన వారికి మెడికల్ కాలేజీలు కట్టబెట్టడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ప్రజల నుంచి వ్యతిరేకత రావడంతో విచిత్రమైన మాటలు చెప్తున్నారండి. చిత్ర విచిత్రమైన మాటలు చెప్తున్నారు. నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఒక ముఖ్యమంత్రిగా, అందులోనూ నాలుగేండ్లు ముఖ్యమంత్రిగా కాదు కాదు, నాలుగు పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఇలా అడ్డగోలుగా అబద్ధాలు చెప్తుంటే బాధేస్తుందండి. వారు మాట్లాడే ప్రతి మాట కూడా ఈరోజు ప్రజల నుంచి వచ్చిన అనూహ్య స్పందన చూసి భయంతో వాళ్ళు మాట్లాడుతున్నారు తప్ప వాస్తవాలు ప్రజలకు చెప్పట్లేదు. మనం వాస్తవాలు చెప్పడానికి మనం ప్రయత్నం చేద్దాం. ముందుగా ChandraBabuNaidu గారు మెడికల్ కాలేజెస్ని ప్రైవేటు పరం చేస్తే దానివల్ల ఉపయోగం ఏంటి, ఎందుకు చేస్తున్నాం అనేది చెప్తున్నారో ఒక్కసారి వినండి.
ఇప్పుడు మెడికల్ కాలేజెస్ గడిచిన నాయకులు మాట్లాడుతున్నారు ప్రైవేట్ చేసేసారని. దాని పేరు కూడా ప్రభుత్వ కళాశాల పలాని ప్లేస్ పక్కన ప్రైవేట్ వాళ్ళ పేరు పెట్టి మేనేజ్ చేసుకుంటే చిన్న అక్షరాలతో వాళ్ళు మేనేజ్ చేస్తారు.
చిన్న అక్షరాలతో.
ఆస్తి ఎవరిది? మందే. గైడ్ లైన్స్ ఎవరు ఫ్రేమ్ చేసాం? మనమే ఫ్రేమ్ చేస్తాం. దాన్ని రెగ్యులేట్ ఎవరు చేస్తాం? మనమే చేస్తాం. ఇప్పుడుండే సీట్ల కంటే సీట్లు పెరుగుతున్నాయి. 100% out patients free, government hospitals కంటే బెటర్గా ట్రీట్మెంట్, 70% ఇన్ పేషెంట్స్.
బెటర్గా
మనం పంపించిన ఎన్టీఆర్ వైద్య సేవ పేషెంట్లే ఉంటారు.
70%.
ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ కంటే ఎందుకు ఒకప్పుడు వీళ్ళే సీఎం రిలీఫ్ కర్ణాటక లేకపోతే హైదరాబాద్, తెలంగాణ, చెన్నైకి పంపించారు. వై అంటే గవర్నమెంట్ సర్వీసెస్ అన్నీ కూడా స్థాలువనే కదా. అలాంటప్పుడు కార్పొరేట్ స్థాయిలో వైద్య సేవలు అందిస్తే మీకు నష్టం ఏంటి?
కార్పొరేట్ స్థాయిలో
మీరు కంప్లీట్ చేశారు ఈ ప్రాజెక్ట్స్ అంటే కంప్లీట్ చేయలేదు. 500 కోట్ల రూపాయలు రిషికొండకు పెట్టారు. ఆ 500 కోట్లు పెట్టి పర్యావరణాన్ని విధ్వంసం చేశారు.
అబ్బా,
ఆ 500 కోట్లు పెట్టుంటే ఒక 2 కాలేజీలు వచ్చేటివి. కమిట్మెంట్ లేని పరిపాలన ఇది. నేనైతే ఆ పని చేయను, నేనైతే ఆ పని చేయలేను.
చంద్రబాబు గారు వయసులో పెద్దవారు కాబట్టి ఇంతకంటే నేను ఏం మాట్లాడలేకపోతున్నాను. మాట్లాడే ముందు కొంచెం ఎవరికైనా అండి సిగ్గు అనేది ఉండాలి. మనం మాట్లాడేది కరెక్టా రాంగా అన్నది ప్రజలు చూసి నవ్వుకుంటారన్న సోయ కూడా లేకోకుండా ఇష్టారీతిన మాట్లాడితే అది ప్రభుత్వ కాలేజీ అంట, ప్రైవేట్ వాళ్ళు చిన్నగా పేర్లు పెట్టుకుంటారంట. ఎవరైనా చిన్నగా పేరు పెట్టుకోవడానికి నేను మెడికల్ కాలేజ్ మేనేజ్ చేస్తా అంటారండి. అసలు మీరు విధి విధానాల్ని ప్రకటించండి. మేము చెప్పేది అదే. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అన్నారు కదా, విధి విధానాల్ని ప్రకటించండి. 100% అవుట్ పేషెంట్స్ ఫ్రీ అన్నారు, ఇన్ పేషెంట్ 70% అన్నారు, మరి మిగతా 30% అసలు ఫ్రీ ట్రీట్మెంట్ చేస్తూ మళ్ళీ చెప్తున్నాండి, ఫ్రీ ట్రీట్మెంట్ చేస్తూ అసలు రూపాయి కూడా ప్రజల దగ్గర నుంచి డబ్బులు తీసుకోకుండా ఎందుకు కార్పొరేట్ స్థాయిలో వాళ్ళు ప్రైవేటు వ్యక్తులు మనకు వైద్యం అందిస్తారు? మీరు ఒక్కసారి మీరే ఆలోచించండి. సింపుల్. నేను ఇక్కడ అన్ని ప్రైవేట్ సంస్థల గురించి మాట్లాడతానండి, ఒక్క చంద్రబాబు సంస్థే కాదు. హెరిటేజ్ ఫ్రీగా మీకు పాలిస్తుందండి? ఇవ్వదు. భారతీ సిమెంట్స్ ఫ్రీగా మీకు సిమెంట్ ఇవ్వదు. నేను అన్నీ చెప్తున్నానండి, ఒక చంద్రబాబు గారి సంస్థే కాదు. Because those are private entities. వాళ్ళు ఏ ప్రైవేట్ సంస్థ అయినండి, any field for that matter, any private institute, వాళ్ళు లాభాపేక్షతోనే వాళ్ళు వ్యాపారం మొదలు పెడతారు. కార్పొరేట్ స్థాయి అంటున్నారే చంద్రబాబు గారు, అసలు కార్పొరేట్కి స్థాయి ఎట్లొచ్చిందండి? ఆ స్థాయి మీరే చెప్పండి, నేను కాదు, మీరే చెప్పండి. కార్పొరేట్ స్థాయి వైద్యం అంటే కార్పొరేట్ స్థాయి, ఆ స్థాయి వాళ్ళకి ఎలా వచ్చింది? వాళ్ళు పెట్టుబడి పెడతారు, మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటారు, ఆ తీసుకున్న డబ్బుల్లో వాళ్ళు లాభాలు పొందుతారు. That is corporate style of working. ఇక్కడ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అన్నారు. మీరు చెప్పేది ఎంత విచిత్రంగా ఉందంటే, ప్రైవేట్ వాళ్ళు వచ్చి డబ్బులు పెడతారంట, అది గవర్నమెంట్ ఎంటిటీనే, రెగ్యులేటింగ్ బాడీ గవర్నమెంటే, మన ఆస్తే, మన బిల్డింగే, మన స్థలమే, మన ఎక్విప్మెంటే. ఇంకా ప్రైవేట్ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఏ విధంగా ఉంటుంది? అసలు ప్రైవేట్ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎందుకు? సరే, ఒక 3-4 కార్పొరేట్ హాస్పిటల్స్ మీరే వెళ్ళి స్టడీ చేయండి, ఆ ఎక్విప్మెంట్ తెచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్స్లో పెట్టండి. 1,00,000 కోట్లు పెట్టి రాజధాని ఎందుకు కట్టాలండి? 1800 ఎకరాలతో రైల్వే స్టేషన్ దేనికండి? ఆల్రెడీ గన్నవరంలో ఉన్న ఎయిర్పోర్ట్ను డెవలప్ చేసుకుంటే సరిపోద్ది. మళ్ళీ కొత్త ఎయిర్పోర్ట్ 40,000 కోట్లు, 50,000 కోట్లతో కొత్త ఎయిర్పోర్ట్ ఎందుకండి? హాస్పిటల్స్ పెట్టండి వాటిని. ఎంతైతే అండి ఎక్విప్మెంటు? కోట్లలో ఏం కాదు కదండి. సరే, ఒక్కొక్క మెడికల్ ఎక్విప్మెంట్ ₹1 కోటి అనుకుందామండి, ప్రాణాలు కాపాడేటివి. ఒక్కొక్క మెడికల్ కాలేజీలో 10 అవసరం, లేకపోతే 20 అవసరం అనుకుందామండి. ఎంత? 20 కోట్లు. 17 మెడికల్ కాలేజీలకి 340 కోట్లు. నువ్వే అంటున్నావు కదా, ఒక రిషికొండ బిల్డింగు పర్యావరణాన్ని పాడు చేస్తూ అంట. అంత సర్వాంగ సుందరంగా ఇల్లు ఎంత దరిద్రులు అంటే అండి, అంటే మాట్లాడే ప్రతి ఒక్కరూ నాకు కోపం ఎక్కడొస్తుందంటే, ఆల్రెడీ అక్కడ ఇంతకుముందు టూరిజం బిల్డింగ్స్ ఉన్నాయండి. అంటే ఇంతకుముందు బిల్డింగ్స్ కట్టినప్పుడు పర్యావరణాన్ని పాడు చేయాలనే ఉద్దేశంతోనే అక్కడ బిల్డింగ్స్ కట్టారా? కేవలం పులివెందుల మెడికల్ కాలేజ్ కానీ, పాడేరు మెడికల్ కాలేజ్ కానీ అక్కడ సీట్లు పెరుగుతున్నాయని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్నారు. మెడికల్ కాలేజీలో లేనప్పుడు సీట్లు ఎట్లా పెరుగుతాయండి? సింపుల్ అండి. ఇప్పుడు నేను మెడికల్ ప్రొఫెషన్లో ఉన్నాను కాబట్టి మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కానీ, డెంటల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కానీ వాళ్ళు ఎట్లా ఆపరేట్ చేస్తారో నాకు తెలుసు. ఏదైనా ఒక కాలేజ్ పెట్టినప్పుడు వాళ్ళు వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తారు. వాళ్ళ దగ్గర చెక్ లిస్ట్ ఉంటుంది. ఆ చెక్ లిస్ట్ని సాటిస్ఫై చేసినప్పుడే వాళ్ళు స్టూడెంట్స్ రావడానికి అనుమతిస్తారు. అక్కడేం లాబింగ్లు జరగవు. పోనీ లాబింగ్లు జరగడానికి అదొక ప్రైవేట్ ఆర్గనైజేషన్ అయితే లాబింగ్లు చేశారు, డబ్బులు ఇచ్చారు ఎవరికి? మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళకి. వాళ్ళు అక్కడ సౌకర్యాలు, కనీస వసతులు లేకపోయినా, బిల్డింగులు లేకపోయినా, ఆఫీస్ రూములు లేకపోయినా, లేకపోతే అక్కడ అనాటమీ ల్యాబులు లేకపోయినా, ఇంకోటి ఇంకోటి లేకపోయినా పర్మిషన్లు ఇచ్చేశారు, డబ్బులు తీసుకొని అనడానికి ఆస్కారం ఉంటుంది. కానీ పులివెందుల కాలేజ్ అనేది గవర్నమెంట్ కాలేజ్. ఎంసీఐ వాళ్ళు వచ్చేసి వాళ్ళు చెక్ లిస్ట్ అన్నీ కూడా టిక్కులు పెట్టుకొని, ఎస్ మేము ఏదైతే కోరుకుంటున్నామో అవన్నీ ఇక్కడ ఉన్నాయి, స్టూడెంట్స్ ఇస్తాము, 2024కి స్టూడెంట్స్ స్టార్ట్ చేయొచ్చు బ్యాచెస్ అక్కడ అంటే మాకు వద్దని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళు చెప్పారండి. ఇప్పుడు కార్పొరేట్ స్థాయి అన్నప్పుడు నాకు విచిత్రంగా అనిపిస్తుందండి. How the corporate hospitals function, does anyone have any idea? మీకు ఏమైనా తెలుసా? మిమ్మల్ని అడుగుతున్నానండి. కార్పొరేట్ సంస్థలు డబ్బులు పెట్టుబడిగా పెడతాయి. వాళ్ళు ఆ పెట్టుబడి పెట్టిన డబ్బులతో వాళ్ళు ఎక్విప్మెంట్ అవన్నీ కొంటారు, డాక్టర్స్కి శాలరీస్ ఇస్తారు, సపోర్ట్ స్టాఫ్కి శాలరీస్ ఇస్తారు. ఆ డబ్బులంతా రికవర్ ఎట్లా చేస్తారండి? ప్రజల నుంచి ఆ డబ్బుల్ని వాళ్ళు ఫీజుల రూపంలో వసూలు చేసి రికవర్ చేసుకుంటారు. ఇప్పుడు కార్పొరేట్ స్థాయిలో గవర్నమెంట్ హాస్పిటల్ ఒక ప్రైవేటు సంస్థ వచ్చేసి చిన్న పేరు పెట్టుకుంది అనుకుందాం, ఏం చేస్తారు వాళ్ళు? ఎలా చేస్తారు? వాడు ప్రైవేట్ వాడు నీకు ఎందుకు అవసరం? సరే, మెరుగైన సౌకర్యాల కోసం ప్రైవేట్ వాడు కావాలనుకుందామండి. ఎగ్జాంపుల్, ఒక 20 కోట్లు 25 కోట్లు పెట్టి గవర్నమెంట్ ఎక్విప్మెంట్ కొనలేని దయనీయ పరిస్థితిలో ఉంది. అదే ఆ ఎక్విప్మెంట్ ప్రైవేట్ వాడు తెచ్చి పెడతాడు అనుకుందాం. వాడు ఊరికనే పెడతాడండి ఆ ఎక్విప్మెంట్? వాడికి ఏం పని బాట లేదా? ఇప్పుడు ఒక 100 కోట్లు అవుతాయి అనుకోండి ఒక హాస్పిటల్ ఎక్విప్మెంట్కి, లేటెస్ట్ టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్, ఏఐ అవన్నీ ఉన్న ఎక్విప్మెంట్ ఒక 100 కోట్లు అనుకోండి ఒక మెడికల్ కాలేజ్లో. సరే, నా దగ్గర 100 కోట్లు లేవని ChandraBabuNaidu అంటున్నాడంటే ఇంకా అది దివాలా కోరుతనానికి నిదర్శనం. ప్రైవేట్ వాడే తెచ్చాడు అనుకోండి ఆ 100 కోట్ల ఎక్విప్మెంట్. వాడు ఊరికే తెచ్చి 100 కోట్ల ఎక్విప్మెంట్ పెట్టి అబ్బా ప్రజలందరూ సంతోషంగా ఉండండి అంటాడా అండి? ఎందుకంటాడు? What is the need for a private person to enter into a public property other than financial things? డబ్బులు కాకోకుండా, డబ్బుల ఇన్వాల్వ్మెంట్ లేకోకుండా ప్రైవేటు వాడు ఇంకా వేరే ఏ అవసరంతో ఎంటర్ అవుతాడు? మీరే చెప్పండి. చంద్రబాబు గారిని అడుగుతున్నాను, ఏ అవసరంతో ఎంటర్ అవుతాడు మెడికల్ కాలేజ్లోకి? వాళ్ళు మెరుగ్గా మెయింటైన్ చేస్తున్నారు, ఏ గవర్నమెంట్ వాళ్ళు మెరుగ్గా మెయింటైన్ చేయలేరా? ఇంతకుముందు వందల కొద్దీ మెడికల్ కాలేజెస్ మన ఇండియాలో, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, అందులో చదువుకొని దేశ విదేశాల్లో కీర్తి గడించిన వాళ్ళు లేరా? ఇప్పటికీ మన రాష్ట్రంలో తెలంగాణలో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు కర్ణాటకలో లేవా? ఏం నువ్వు విజనరీ అంటున్నావు కదా, నువ్వు బాగు చేయొచ్చు కదా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ని. ఇంకా కావాలంటే నీకు కార్పొరేట్ అమ్మ మొగుడులాగా మీరు తయారు చేయొచ్చు కదా చంద్రబాబు గారు. ఏం మీకు చేత కాదా? అంటే మీకు చేత కాకపోతే ఇంకా మీకు పరిపాలన దేనికి? మీరు ఏం కట్టలేదు అంటారు. కొంచెమైనా మనిషి అన్న తర్వాత ఎవరికైనా అండి కొంచెమైనా సిగ్గు శరం మానం మర్యాద ఉండాలి. 5 మెడికల్ కాలేజీలు మేము కట్టి 3 ఏళ్ల టైంలో కోవిడ్ తర్వాత భూమి పూజ నుంచి ప్రారంభోత్సవాల వరకు 5 మెడికల్ కాలేజీలు మా హయాంలో కట్టి స్టూడెంట్స్ వచ్చేసి 2 బ్యాచ్లు అయిపోయి 3వ బ్యాచ్ కూడా వస్తుంటే మీరేం కట్టలేదు అంటారే. ఇంకా ఎలా చెప్పాలండి వీళ్ళని? ఏ విధంగా మనం సమాధానం చెప్పాలి? మీరే ఆలోచన చేయండి. సరే, వాళ్ళు కట్టలేకపోయినారబ్బా, 3 ఏళ్లలో మేము 5 కట్టినాం కదా, నువ్వు 18 నెలల్లో నువ్వు ఏం చేసినావు? మీ ప్రైవేట్ వాళ్ళు ఎన్ని కట్టినారు? జాప్యం జాప్యం కట్టి రెడీగా ఉన్న పులివెందుల మెడికల్ కాలేజీలో కూడా మాకు సీట్లు వద్దంటారండి. డ్రోన్ పిక్చర్లు వందలు వేలు లక్షలు ఉన్నాయి, డ్రోన్ వీడియోస్ పులివెందుల మెడికల్ కాలేజీ కట్టారని. ఇంకా నిస్సిగ్గుగా కల్లార్పకుండా అబద్ధాలు చెప్తారండి, ఏం లేదు అక్కడ అని.
చెప్పు, దాన్ని కూడా చెప్పు, అది కూడా జగన్ ప్యాలెస్ అని చెప్పు. రిషికొండ ఒకటే నా జగన్ ప్యాలెస్, పులివెందుల మెడికల్ కాలేజ్ కూడా జగన్ ప్యాలెస్ అని చెప్పు. కట్టినటువంటి జగన్ ప్యాలెస్లే. అద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేశారు, పేద ప్రజలకు మంచి చేయాలని చెప్పేసి తపన పడ్డారు. చంద్రబాబు గారి హయాంలో ఒక్కటంటే ఒక మెడికల్ కాలేజ్ వచ్చిందండి, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. గుండు సున్నా, గుండు సున్నా. అసలు కార్పొరేట్ స్థాయి అనేది పోల్చడం ఆపేయండి దయచేసి. ఒకవేళ కార్పొరేట్ స్థాయిలో పెంచాలి ప్రభుత్వ కాలేజీలని లేకపోతే ప్రభుత్వ ఆసుపత్రులు అంటే కార్పొరేట్ స్థాయిలోనే ఫీజులు వసూలు చేస్తారు. అప్పుడే కదండి కార్పొరేట్ స్థాయిని మనం అందుకుండేది, లేకపోతే ఎట్లా అందుకుంటారు? ఏ రోజైనా చంద్రబాబు గారి మొత్తం ఈ రాజకీయ జీవితంలో ఒక పేదవాడికి ఒక చిన్న ఆపరేషన్ చేద్దామని ఏ రోజైనా తలిచాడా? విద్య ప్రభుత్వ బాధ్యత కాదు అన్నాడు ఇంతకుముందు. ఇది నేను ఆన్ రికార్డ్ అండి, నేను అబద్ధాలు చెప్పడం కాదు. మొత్తం ప్రైవేట్ పరం. ఇప్పుడు హెరిటేజ్ పాలు ఎవరైనా కావాలంటే ఫ్రీగా ఇస్తారా చంద్రబాబు గారు? అడగడం కూడా తప్పు, because that's a private entity. వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు, వాళ్ళు లాభాలు గడిస్తున్నారు. Yeah, same thing with Bharathi Cements, ఎక్కడ కాదనట్లేదు. Because private సంస్థ అన్నదే లాభాల కోసం పనిచేస్తుంది, ఎనీ ప్రైవేట్ సంస్థ అండి. లేకపోతే వాళ్ళు ఎట్లా బతుకుతారండి? వాళ్ళు స్టాఫ్కి ఎట్లా శాలరీస్ ఇచ్చుకుంటారు? ఇప్పుడు ప్రైవేటే మెయింటైన్ చేస్తుంది, వాళ్ళు వందల కోట్ల ఎక్విప్మెంట్ తెచ్చి పెడతారు, ప్రజలు ఫీజులు కట్టరు. అంటే ఇంక ఎవడిస్తాడు డబ్బులు? పోనీ గవర్నమెంట్ ఇచ్చేటట్టుకుంటే నేను అనేది ఏంటంటే ఆ గవర్నమెంట్ డబ్బు పంప్ చేయాలన్నప్పుడు ప్రైవేట్ వ్యక్తి దేనికి? మన వాళ్ళే మనం మెయింటైన్ చేసుకోవచ్చు కదా. మనకు ఆ మాత్రం గవర్నమెంట్ స్టాఫ్ లేరా? గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చినట్లు కూడా ఉంటుంది కదా. ఇంకా ప్రైవేట్ వ్యక్తి దేనికి? చంద్రబాబు గారు ఇప్పటి వరకు చెప్పిన దాని ప్రకారం అండి, ఎక్కడా విధి విధానాలు క్లియర్గా లేవు. ప్రైవేట్ వాళ్ళు వస్తారంట, వాళ్ళు మేనేజ్ చేస్తారంట, కార్పొరేట్ స్థాయికి పోతుందంట, అవుట్ పేషెంట్స్ మొత్తం ఫ్రీ అంట, ఇన్ పేషెంట్ 70% ఫ్రీ, మిగతా 30% వాళ్ళు ఆంక్షలు పెడతారు. ఈ ఫలానా వ్యాధికి మాత్రమే ఫ్రీ, ఈ ఆపరేషన్కి మాత్రమే ఫ్రీ, మిగతా వాటికి డబ్బులు కట్టాలంటారు. అయిపోయి పేదవాడికి వైద్యం అందని ద్రాక్షే. ఎవడండి ఇప్పుడు నేనే ఒక ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఒక మెడికల్ కాలేజ్ నేను whatever they call it, Lisa, ఓనా, లేకపోతే 30 years Lisa, లేకపోతే ఇంకోటి తీసుకుంటున్నాను అనుకోండి. నేను చంద్రబాబు గారిని ఏమడుగుతాను? I need to make money, what are the options? ఇప్పుడు నేను ఒక 100 కోట్లు ఇన్వెస్ట్ చేస్తాను, నాకు 5 years టైంలోనో 10 years టైంలోనో నేను పెట్టిన ఇన్వెస్ట్మెంట్ నాకు వెనక్కి రావాలి, తర్వాత నేను లాభాలు గడించాలి. సో నా ప్రణాళిక నాకు ఉంటుంది. నేను ఇప్పుడు చంద్రబాబు గారి దగ్గరికి వెళ్తేనే, చంద్రబాబు గారు ప్రదీప్ నువ్వు 200 కోట్లు పెట్టు, నీకు ఒక రాగి నయా పైసా రాదు, నువ్వు హాస్పిటల్ చూసుకుంటే నేనేమంటా, ఓకే బాబు గారు thank you నమస్తే అని నేను వెళ్ళిపోతా. అట్లుంది బాబు గారు చెప్పేది. ప్రజల నుంచి వస్తున్న ఈ అనూహ్య స్పందన చూసి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. కల్లిబొల్లి కబుర్లు చెప్తూ ఇంకా చంద్రబాబు గారికి మాయమాటలు చెప్పడంలో ఇంకా చంద్రబాబు గారు అందవేసిన చెయ్యి, ఏ ఎండకు ఆ గొడుగు, అసలు దాంట్లో ఆ వాస్తవాలు ఉన్నాయా, నిజాయితీ ఉందా, ప్రజలకు చెప్పాలనుకుని చెప్దాం అన్నదు.
ఏదోటి అక్కడ చెప్పేస్తాను. మమ్మ అనంతపురం పోయి సూపర్ 6 సూపర్ హిట్ అన్నాడు. అంతకంటే దౌర్భాగ్యం ఉందండి. 18 ఏళ్ళు దాటిన మహిళలకు 1500 ఇస్తా అన్నారు, ఇచ్చినారా? నిరుద్యోగ భృతి ప్రతి నెల 3000 అన్నారు, ఇచ్చినారా? గ్యాస్ సిలిండర్లు 3 అన్నారు, ఇప్పటికి 18 నెలల్లో ఒకటి ఇచ్చారు, అది కూడా 20% 30% మందికి ఇచ్చినారు, మిగతా ఎవరికి లేదు. రైతులకు ఏమైనా మంచి జరిగిందే? ఏమైనా మంచి జరిగిందే? నువ్వు సూపర్ 6లో ఏం చేసినావు? ఇప్పుడు పెన్షన్లు లేపి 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 పడేస్తున్నారు పెన్షన్లన్నీ. అమ్మకు వందనం 87 లక్షల మందికి ఇవ్వాల్సి ఉంటే వాళ్ళ లెక్క ప్రకారం మేము 54 లక్షల మందికి ఇస్తా ఉన్నారు. ఇంకో 10 లక్షల మందికి ఏవో అన్ని లెక్కలు సరిచేయాలన్నారు. 45 లక్షల మందికి జూన్ మొదటి వారంలోనే ఎప్పుడో ఇచ్చామన్నారు. ఇంకా మిగతా వాళ్ళ 10 లక్షలకు ఇచ్చారా లేదో, ఇంకా 87 లక్షల్లో ఇంకా మిగతా బ్యాలెన్స్ అంతా బ్యాలెన్సే. ఇంక ఎవరికి ఇచ్చినారండి? ఏం చేసినారు? అప్పు చూస్తే 2,76,000 కోట్ల అప్పు with records. Every single penny మేము చెప్పే అప్పుకి ఆధారాలు ఉన్నాయి. వాళ్ళ మాదిరి కాకి లెక్కలు 10 లక్షలు 12.5 లక్షల కోట్లు కాదు. Every single penny we have evidence. ఇంకా ఎక్కడ రాష్ట్రం పురోగతిలోకి వెళ్తుంది? మళ్ళీ వాళ్ళ చేతనే ఇవన్నీ ఇంకా కాకమ్మ కబుర్లు మొదలుపెట్టి అప్పులు అవుతున్నాయి. చంద్రబాబు చేతే కావట్లేదు, చంద్రబాబు వల్లే కావట్లేదు, చంద్రబాబు సిద్ధహస్తుడు, చంద్రబాబు గొప్పోడు, ఆర్థిక సమస్యల నుంచి బయటపడేస్తాడు, కానీ చంద్రబాబు వల్లే కాలేదంటే అర్థం. ఇవే పాత డైలాగులే, ఇవే రొట్టకొట్టుడు ఉపన్యాసాలే. 14 ఏళ్ళు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే భాష చూసినాం, మళ్ళీ అదే రిపీట్. కాదండి, రాజధాని కోసం ఆల్రెడీ 47,000 కోట్లు అప్పు చేశారంట. 5,000 కోట్లు ఖర్చు పెడితే మెడికల్ కాలేజీలు అయిపోతాయి కదండి, దానికి ప్రైవేట్ ఎందుకండి? మిమ్మల్ని అడుగుతున్నా, సింపుల్గా ఆలోచించండి. రాజధాని అనేది ఒక చిన్న ప్రాంతం. ఆంధ్రప్రదేశ్లో 0.01% ఉంటుందేమో ఆ విస్తీర్ణం, చిన్నది, not even 1%. దానికోసం నువ్వు అన్ని లక్షల కోట్లు ఖర్చు పెడితే 8 లేన్ల రోడ్లంట, రైల్వే స్టేషన్కి 1800 ఎకరాలంట అండి. భారతదేశంలో ఎక్కడ కూడా అంత పెద్ద రైల్వే స్టేషన్ లేదు. దేనికోసం? ఎందుకు ఆ బడాయి, ఆ లడాయి? డబ్బులు చేసుకోవడానికి. రియల్ ఎస్టేటు అది బంగారు కోడి, సో మా వాళ్ళు సంపాదించుకోవడానికి మాకు కావాలా. ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు ఇస్తున్నావు? వాళ్ళు బాగుపడాలా, వాళ్ళు మాకు కమిషన్లు ఇస్తారు. ప్రజలకు మంచి చేద్దామన్న యావ లేదు, ఆ ఆలోచనే లేదు. పైగా అబద్ధాలు, కల్లిబొల్లి కబుర్లు. ఒకసారి మీరే ఆలోచించండి.